నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. ప్రతిపక్షాలను సైతం అబ్బురపరిచే విధంగా అవనిగడ్డ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తున్న ఘనత శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ కి దక్కుతుందని పలువురు కూటమి నేతలు పేర్కొన్నారు. మోపిదేవి బుద్ధ ప్రసాద్ అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ మండల అధ్యక్షులు కూషుడపు రత్న గోపాల్ పర్యవేక్షణలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడుకుదిటి జనార్దన్ రావు, సీనియర్ నేత రావి నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఏర్పాటు చేశారు. మోపిదేవిలో కొలువు తీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో బుద్ధ ప్రసాద్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మోపిదేవి ప్రధాన సెంటర్లో ఏర్పాటు చేసిన కేకును రత్నగోపాల్, రావి నాగేశ్వరరావు, జనార్దన్ రావులు కట్ చేసి కూటమి నేతలు కార్యకర్తలకు తినిపించారు. బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సనక ప్రశాంత్, రావి నాగేశ్వరరావు, రత్నగోపాల్, జనార్దన్ రావులు బుద్ధప్రసాద్ సేవలను కొనియాడారు. మండల పరిషత్ ఉపాధ్యక్షులు కడవకులు సీతారామాంజనేయులు, కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, ఎంపీటీసీ సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, కొమ్ము పవన్, నీటి సంఘం అధ్యక్షులు గొర్రెపాటి దుర్గా నాగేశ్వరరావు, మాజీ ఉప సర్పంచ్ కోసూరు రామాంజనేయులు, కె కొత్తపాలెం గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు మత్తి వంశీకృష్ణ, మెరకనపల్లి గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు ఎర్రంశెట్టి సునీల్, మెరకనపల్లి నరేష్, కురేటి రాఘవ, పిఎస్ఎస్ మాజీ చైర్మన్ కామిశెట్టి వెంకట సురేష్ బాబు, విద్యా కమిటీ జిల్లా మాజీ director Kosuru Nagamalleswararao, Kosuru Shivaji, cluster incharge Misala Sivaram, Matangi Janardhan Rao, Kamisetti Srinivasarao, Pedaprolu Janasena party గ్రామ అధ్యక్షులు బాచు శ్రీనివాసరావు, జోకిపత్తి బాలకోటేశ్వరరావు, గోళ్ల శ్రీనివాసరావు, బాదర్ల లోలాక్షుడు నాయుడు, మత్తి మురళీకృష్ణ, ఉప్పాల యేసు, గోరిపర్తి వేణుగోపాలరావు, బీజేపీ నాయకులు కోసూరు వేణుగోపాలరావు, మత్తి రాంప్రసాద్తో పాటు పెద్ద సంఖ్యలో కూటమి పార్టీలకు చెందిన శ్రేణులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు మండలి బుద్ధప్రసాద్ గారు అరవై తొమ్మిదో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, మరి ఎమ్మెల్యే గారికి ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటున్నాను.
దివి తాలూకా ముద్దుబిడ్డ దివిసీమ మండలి బుద్ధప్రసాద్ గారి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు మోపిదేవిలో మూడు మా మండల పార్టీ అధ్యక్షులు జనసేన, అట్లాగే తెలుగుదేశం, అట్లాగే బీజేపీ కూడా కూటమి అభ్యర్థులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వర్తించడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులు ఇవాళ దేశంలో అరుదుగా ఉంటున్నారు. ఎందుకంటే నీతి నిజాయితీలకి మారుపేరు. అట్లాగే బుద్ధప్రసాద్ గారి ఫ్యామిలీ చూసుకుంటే ఆనాటి కృష్ణరావు గారి దగ్గర నుంచి కూడా ఇవాళ బుద్ధప్రసాద్ గారి దగ్గర, అట్లాగే వాళ్ళ తనయుడు రాజాబాబు గారు కానీ ప్రజా సమస్యల మీద పోరాటమే తప్ప వాళ్ళకి రెండో ఎజెండా లేదు. కాకపోతే కొన్ని సందర్భాల్లో కార్యకర్తలకి మాబోటి వాళ్ళు కూడా కొద్దిగా చిన్న చిన్నపుచ్చుకుంటున్నాం. అయినప్పటికీ కూడా అలాంటి నిజాయితీ పరులు అలాగే ఉంటారు, అలాగే ఉండాలని కూడా ప్రజలందరూ తాత్కాలికంగా ఎవరైనా చిన్న చిన్న ఇబ్బందులు పడినా ఆ నిజాయితీతనాన్ని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. దివిసీమలో ఆ కుటుంబానికి ఉన్న చరిష్మా కానివ్వండి, అట్లాగే సమస్యల మీద అవగాహన కానివ్వండి, ఆనాడు డెబ్బై ఏళ్ళ తుఫాను కానించి ఈనాటి వరకు కూడా అన్ని సమస్యల మీద అవగాహన ఉన్న కుటుంబం అది. ఆ వ్యక్తులు ఇంకా నూరేళ్లు ఇట్లాంటి జన్మదినాలు జరుపుకుని ఆయురారోగ్యాలతో ఉండాలని, అట్లాంటి వ్యక్తులు ఉన్న కాలంలో మనం కూడా పుట్టి వాళ్ళతో పాటు సమకాలీన రాజకీయాలు చేస్తున్నందుకు మనందరికీ కూడా, మేము కూడా బుద్ధప్రసాద్ గారు, మండలి కృష్ణారావు గారు టైంలో మేము కూడా రాజకీయాలు చేసామని పెంచుకోవటం అనేది చాలా గర్వకారణం మనందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా అట్లాంటి వ్యక్తులు అడుగుజాడల్లో నడవాలని, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలని, వాళ్ళ నిజాయితీని కొంతైనా మనం కూడా అనుసరించాలని కోరుకుంటూ ఆయన ఇంకా ఎట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
కూటమి తరపున తెలుగుదేశం, జనసేన, అట్లాగే బీజేపీ తరపున మోపిదేవిలో ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని మరి ఘనంగా సెంటర్లో చేయటం జరిగింది. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మరి ఆయన ద్వారా ఆయనకి ఎన్నో ఇటువంటి పుట్టినరోజులు బాగుండాలని, భవిష్యత్తు బాగుండాలని పూజలు చేయించడం జరిగింది. బుద్ధప్రసాద్ గారు అంటే నీతికి నిజాయితీకి మారుపేరు. ఆయన జనంలో మనిషి, జనం మనిషి, జనం అంటే స్వేచ్ఛగా మాట్లాడే మనిషి. కాబట్టి బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు రాజకీయ నాయకుల్లో. ఎందుకనంటే ఆయన తీరే వేరు, మాటల మనిషి, చేతల మనిషి. కానీ మాటల మనిషి కాదు, చేతల మనిషి ఆయన. మరి ఆయనకి మరి ఇంత క్రితం ప్రతిపక్షంలో ఉండంగా కూడా ఎన్నో జనం కోసం వర్షం కురిసినా ఇంకోటి వచ్చినా కుప్పలు కొట్టేసి రోడ్ల మీద ఉంటే ఆయన జీపేసుకుని వెనకాల వస్తూ ఉంటే జనం అందరూ మేము బొడ్లు కొనటానికి కొనకపోతే కొనేదానికోసం ప్రయత్నం చేస్తే ఆయన వస్తేనే బొడ్లు కొనడం జరిగింది. అట్లాగే ఆయన రేటు నిర్ణయించకపోతే కూడా మొక్కజొన్నలకి వీటికి కూడా ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా లాంటిది అసలు నిరాహార దీక్ష చేస్తానని మరి రేటు ప్రకటించిన దాకా అక్కడే మధ్యాహ్నం దాకా కూర్చొని చేయటం జరిగింది. ఆయన ఎన్నో క్లిష్ట ఎన్నో క్లిష్ట పరిస్థితుల్లో హౌస్ అరెస్టులు చేయటం, ఆ ప్రతిపక్షంగా ఉండంగా అధికార పక్షం వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే అసలు చెప్పనలవి కాదు. అట్లాగే వాళ్లే కాదు, మమ్మల్ని కూడా వన్ ఫార్టీ ఫోర్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు థర్టీ వన్ అని వన్ ఫార్టీ ఫోర్ అని ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయ, పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి పెట్ట, చిన్న చిన్న కేసులు పెట్ట, నానా ఇబ్బందులు పెడితే మళ్ళీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బుద్ధప్రసాద్ గారు ఆ గుంతల రోడ్లన్నీ పూడ్చడానికి మరి అందరికన్నా అన్నిటికన్నా వరద ప్రాంతాల్లో కానీ వివిధ ప్రాంతాల్లో ఆయన ఎక్కువ అమౌంట్లు తీసుకొచ్చి వరద ప్రాంతాలన్నీ కూడా రెండు సిమెంట్ రోడ్లు ఇచ్చి, అట్లాగే మన నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ రోడ్లు ఉంటే అక్కడ రోడ్లన్నీ గుంటలు పూడిపిన మహానాయకుడైన అసలు నియోజకవర్గంలో ఏ మూల ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలనే అవగాహన ఉన్న మనిషి. ఆయనకి ఐశ్వర్య ఆరోగ్యాలు అన్నీ ఇవ్వాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన దివిసీమ ముద్దుబిడ్డ డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి అరవై తొమ్మిదో పుట్టినరోజు శుభాకాంక్షలు Janasena party, Telugu Desam party, B J P party ఆధ్వర్యంలో మోపిదేవిలో ఘనంగా చేయడం జరుగుతుంది.
అలాగే మోపిదేవి మండలంలో ఉన్న ప్రతి పంచాయతీలో కూడా కూటమి అభ్యర్థులని కలుపుకొని ప్రతి పంచాయతీలో కూడా కేకులు కట్ చేయమని చెప్పి కూడా అందరినీ కోరడం కూడా జరిగింది నిన్నటి నుంచి కూడాను. ఎందుకంటే అలాంటి నాయ అలాంటి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో మా లాంటి యువత కూడా ఈరోజు జనసేన పార్టీ ద్వారా కూడా ఉన్న వచ్చిన యువత కూడా పనిచేయటం అనేది మేము కూడా ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి, నేర్చుకుంటున్నాం కూడాను. ఎలా ఉండాలి, ఎలా మలుచుకోవాలి, యువత కూడా ఇవాళ పెడదారి పట్టుకోకుండా పార్టీలతో పాటు మమేకమయ్యి అలాగే పార్టీ భావజాలాలను కానీ అందరినీ కలుపుకుని ముందుకు ఎలా వెళ్ళాలని చెప్పి, అదే ప్రజా సమస్యల మీద కూడా ఎలా పోరాడాలని చెప్పి కూడా బుద్ధప్రసాద్ గారు దిశానిర్దేశం ప్రతి మీటింగ్లోనూ మాకు చెప్తున్నారు. అదేవిధంగా ఆయన మన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి చూస్తే ప్రతి మనకు రోడ్లు మన నియోజకవర్గంలో ముప్పై కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు తీసుకొచ్చారు. అలాగే గోకుల షెడ్లు గోకులాల షెడ్లు తీసుకురావడం కానీ, అన్నిటికన్నా ముందు మనకి గొల్లల మోద క్షిపణి కేంద్రం తీసుకురావడం అనేది అది బుద్ధప్రసాద్ గారి వల్ల మాత్రమే అయింది. సతీష్ రెడ్డి గారిని పట్టుకుని, కేంద్రాన్ని పట్టుకుని ఆయన ఫస్ట్ విడతలోనే ఆయన ఇప్పుడు పదిహేను వందల కోట్లు, అది పాతిక వేల కోట్ల ప్రాజెక్ట్ దాన్ని, అలాంటి ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆయన ఎన్నో రోడ్లు కూడా కలెక్టర్ గారిని పట్టుకుని కానీ డిపార్ట్మెంట్ వాళ్ళని పట్టుకుని అభివృద్ధి అనేది ఒక బుద్ధప్రసాద్ గారితోనే సాధ్యం అవుతుందని చెప్పి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా తలుచుకునే విధంగా, వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ఇక్కడ బుద్ధప్రసాద్ గారి పరిపాలన సాగుతుందని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఆయనకి ఇలాంటి మళ్ళీ ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆయన ఆకాంక్షించు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దీవించమని కోరుతున్నాం.